హాయ్ హలో, ఇవాళ మనం ఒక కీర్తన గురించి మాట్లాడుకోబోతున్నాం. అదేంటంటే బ్రోచేవారెవరురా. శంకరాభరణంలోని పాటలు వింటున్న సమయంలో నేను ఈ కీర్తన విన్నాను. ఈ కీర్తనలో నాకు చాలా నచ్చిన, ఆసక్తికరంగా అనిపించిన పదం గురించి ఇప్పుడు మాట్లాడుకోబోతున్నాం. అదేంటంటే భాసురముగా. ఇందులో ఒక వాక్యం ఉంటుంది, భాసురముగా కరి రాజుని బ్రోచిన వాసుదేవుడవు నీవు కదా అంటారు. అయితే ఇక్కడ నేను అర్థం చేసుకున్నది ఏంటంటే గజేంద్ర మోక్షానికి సంబంధించిన వాక్యం అది. భాసురము అంటే చాలా వేగంగానే అర్థం వస్తుందని నేను అనుకుంటున్నాను. మెరుపు వేగంతో వచ్చి కరిరాజును అంటే అక్కడ గజేంద్రుడు అని అర్థం. గజేంద్ర మోక్షం గురించి చెప్తున్నారు. సో మెరుపు వేగంతో వచ్చి భాసురముగా వచ్చి గజేంద్రుణ్ణి రక్షించిన వాసుదేవుడు అంటే విష్ణువు నువ్వే కదా అని అంటున్నారు అనమాట. సో ఇక్కడ భాసురముగా అనే పదానికి నేను అర్థం చేసుకుంది ఇదనమాట. ఈ మెరుపు వేగం అని నేను అనుకోవడానికి ఒక రీజన్ ఉంది. అదేంటంటే పోతన మహాభాగవతం రాసినప్పుడు సిరికిని చెప్పడం ఒక పద్యం ఉంటుంది గజేంద్ర మోక్షంలోని. అక్కడ విష్ణుదేవుడు ఎంత వేగంగా వచ్చి గజేంద్రుడిని రక్షిస్తాడు అనేది చాలా గొప్పగా వర్ణిస్తాడు ఆ పద్యంలో. అయితే ఆ పద్యానికి ఉన్న ఈ వాక్యానికి మధ్యలో కాస్త పోలిక ఉన్నట్టుగా నాకు అనిపించింది.